హాయ్ అండి అందరికీ, welcome back to our channel. అయితే ఇంట్లో కర్రీ చేయడానికి కూరగాయలు ఏం లేవన్నమాట. అయితే మిద్దె పైన మన తోటకూర, పాలకూర అవి వేసిన అనమాట. అయితే అవి అయితే మంచిగా లేచినాయి. ఇంకా పైనకు పోయి తెంపుకొద్దామని చెప్పేసి వచ్చిన అనమాట. ఇంకా తోటకూర వచ్చిందనమాట. పప్పు అయితే ప్రిపేర్ చేసిన. ఇప్పుడైతే చూసేద్దాం మనమైతే మిద్దె పైన ఏమేమి తెంపినో. చూసిరా, ఇదైతే వెరైటీ తోటకూర అనమాట. నేను ఫస్ట్ టైం చూస్తున్నా, భలే ఉంది కదా. ఇంకా ఇక్కడ డ్రాగన్ ఫ్రూట్ చెట్టు ఉంది కదా, దీంట్లో కూడా వచ్చిందనమాట. చాలా వచ్చింది దీంట్లో అయితే, చాలా ఎక్కువగానే వచ్చినాయి. నిన్న వర్షం కూడా వచ్చింది కదా, మొత్తం నీట్గా దుమ్ము అనేది ఏం లేకుండా నీట్గా కడిగేసినట్టుగా వచ్చిందనమాట. ఆకులు కూడా చాలా ఫ్రెష్గా ఎంత బాగున్నాయో. అయితే దీంట్లోంచే తీస్తున్నాను. మొన్న మూడు నాలుగు రోజుల కింద చూసింటిని, చిన్న చిన్న మొక్కలుగా ఉండే. ఇప్పుడు చూడు ఎంత పెద్దగా అయిపోయినాయో. చాలా బాగా ఈ వర్షానికి అయితే రెండు మూడు రోజులు చూడలేను పైనకు వచ్చి నేనైతే, ఎంత బాగా ఎదిగిపోయినాయి అనమాట. చూసిరా, రెండు మూడు టబ్బుల్లోనే చాలా ఆకుకూర అనేదని వచ్చిందనమాట. ఇంకా ఇదంతా కట్ చేసుకుంటున్నాను. ఫ్రై అయినా చేసుకోవచ్చు, లేదంటే పప్పు అయినా చేసుకోవచ్చు. కానీ ఫ్రైకి అయితే ఇంకా చాలా ఎక్కువ కావాలి కాబట్టి నేనైతే దీంతోనైతే పప్పు ప్రిపేర్ చేద్దామని చెప్పేసి తెంపుతున్నాను. ఇదైతే ఒకటే మొక్క అండి. ఒకటే మొక్కకి మనం మార్కెట్లో ఒక్క కట్ట కొంటే ఇరవై రూపాయలు ఉంటుంది కదా, అంత వచ్చిందనమాట ఒక్క మొక్క నుంచి అయితే. ఇంకా ఇదిగోండి విత్తనాలు అనేవి రెడీ అయిపోతున్నాయి. కొన్ని విత్తనాలు అనేవి ఉంచిన, కానీ మిగతావన్నీ సైడ్స్ అన్నీ కట్ చేశాను అనమాట. ఇంకా మనం కర్రీ చేసేటప్పుడు అవి తీసేసుకోవచ్చు. చూసిరా ఎంత వచ్చిందో, ఒక రెండు గంటలు అంత వచ్చిందనమాట మొత్తం తోటకూర అనేది. ఎంత బాగుందంటే చాలా బాగుందనమాట. ఇంకా ఇప్పుడైతే కిందకి తీసుకొచ్చేసాను. చూడండి, ఈ విత్తనాలు ఉన్నాయి కదా, ఇవి ఇంకా అవ్వలేదు, లేతగానే ఉన్నాయి. కానీ ఇవైతే తీసేస్తున్నాను. తీసేసి మంచిగా మనం ఆకుకూర అనేది మొత్తం తీసి పక్కన పెట్టుకుందాం. చూసారా ఎంత మంచిగా ఉందో, చాలా లేతగా అంటే ఒక్క పది నిమిషాల్లో మొత్తం తోటకూర అనేది మొత్తం పప్పులో మగ్గిపోయిందనమాట నేను చేస్తుంటే. ఇంకా మనం దీన్ని కడిగేయాల్సిన అవసరం లేదు, మనం బయట కొన్నట్టయితే మంచిగా కడుక్కొని తరుక్కోవచ్చు. కానీ వర్షం కూడా పడింది, నీట్గా అంతా ఉందని చెప్పేసి నేనైతే ఆ విత్తనాలు ఉన్నాయి కదా అవి తీసేసి అయితే కట్ చేసుకున్నాను. అయితే నేను పైనకి ఆకుకూర తెంపుకోపోయే ముందే పెసరపప్పునైతే వాటర్లో నానబెట్టేసిన. ఇప్పుడైతే దాంట్లోకి ఒక రెండు ఉల్లిగడ్డలు పెద్ద పెద్ద ముక్కలుగానే కట్ చేసుకున్నాను. అలాగే టమాటో, పచ్చిమిర్చి కూడా కొంచెం పెద్ద ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం పసుపు, కొంచెం ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసినప్పుడు క్లిప్ అనేది మిస్ అయిపోయిందనమాట, అందుకే చెప్తున్నాను, కనిపించట్లేదు.
ఇంకా ఇప్పుడు దీంట్లోకి ఆకుకూర కూడా మనం పెట్టేసుకొని ఇప్పుడు స్టవ్ మీద పెట్టేయాలి. చూడండి, కుక్కర్లో విజిల్ వేయించవచ్చు, కానీ నేనైతే మంచిగా పప్పు కూడా నానబెట్టాను. అలాగే మన తోటలో నుంచి వచ్చిన ఆకుకూరని తొందరగా మగ్గిపోతుందని చెప్పేసి పెట్టలేదన్నమాట విజిల్. ఇదిగో చూడండి, పది నిమిషాల్లోనే మొత్తం ఎట్లా మగ్గిపోయిందో, మెత్తబడిపోయిందనమాట అప్పుడే. ఇంకా పప్పు నానబెట్టడంతోనైతే పప్పు కూడా మొత్తం మగ్గిపోయిందనమాట. ఇప్పుడైతే దీంట్లోకి కొంచెం చింతపండు, ఒక చిన్న నిమ్మకాయ అంత సైజు చింతపండు, అలాగే కొంచెం మనం సాల్ట్ అనేది చూసి వేసుకోవాలి. ఇదిగోండి, ఈ పప్పుకు సరిపోయేంత వేసుకున్నాను. కొంచెం వాటర్ వేసి ఉడకనిస్తున్నాను అనమాట. ఇంకొక ఐదు నిమిషాలు అయితే మనకి మంచిగా ఉడుకుతుంది. అలాగే మనం చింతపండు పప్పు కూడా ఇప్పుడే వేసినాం కాబట్టి కొంచెం పప్పులోకి అవంతా ఇంకుతుంది అనమాట. చూసిరా, ఇక చూడండి ఎంత బాగా ఉడికిపోయిందో. ఎంత మెత్తగా పది పదిహేను నిమిషాల్లోనే కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయింది అనమాట నాదైతే. ఇందులోకి పప్పు ఉడకడం లేటు ఏం కాలేదనమాట, పోపు వేయడమే లేట్ అయింది నాకు తెలిసి అయితే, అంత తొందరగా ఉడికిపోయిందనమాట. ఇప్పుడైతే దీన్ని మెత్తగా, మరీ మెత్తగా ఏం కాదండి, సాంబార్కి చేసినట్టు కాదు, జస్ట్ అట్లా కొంచెం మెత్తగా మెదుపుకొని మనకు కొంచెం గట్టిగా అనిపిస్తుంది కదా, మరి కొంచెం వాటర్ వేసుకుంటున్నాను. ఈ పెసరపప్పు ఏంటంటే ఇప్పుడు మనకు లిక్విడ్ లాగా కనిపిస్తుంది, కానీ ఒక పొంగు అట్లా మనం ఒక ఐదు నిమిషాలు పెడతాం కదా, కాస్త చల్లగా అయిన తర్వాత మళ్ళీ గట్టి పడుతుంది అనమాట. అందుకనే కొంచెం జారుడుగా వేసుకుంటున్నాను. దీనిలోకి ఒక రెండు టూ టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకున్నాను. అలాగే నెయ్యి అనేది ఒక రెండు టేబుల్ స్పూన్లు అంతా వేసుకున్నాను. అలాగే పోపు వచ్చేసి వెల్లుల్లిపాయి, ఆవాలు, జీలకర్ర, ఇంకా శనగపప్పు ఇవన్నీ వేసేసుకొని కాస్త వేగిన తర్వాత కరివేపాకు, ఎండుమిర్చి కూడా వేసుకొని వీటిని కూడా ఫ్రై చేసుకోవాలి. ఇట్లా మనం ఇంగువ కూడా వేసుకోవచ్చండి, కానీ ఇంగువ అంత నచ్చదు, అందుకని చెప్పేసి పోపులో వేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ పోపునైతే పప్పులో వేసుకొని కలుపుకోవాలి. ఇందాక మనం పోపు పెట్టుకున్న గిన్నె ఉంది కదా, ఇప్పుడు ఆయిల్ దాంట్లో కూడా కొంచెం ఉండిపోతుంది కదా, అందుకని కొంచెం పప్పు వేసేసి ఇట్లా మనం గిన్నెలోకి వేసేసుకుంటున్నాను అనమాట. ఇప్పుడైతే కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర వేసేసుకొని అయితే ఒక పొంగు వచ్చేంత వరకు అయితే మరగనివ్వాలి పప్పుని. కొంచెం సాల్ట్ అనేది చూసుకోండి, ఈ టైంలో మనం సాల్ట్ వేసుకోవచ్చు, ఏమైనా తక్కువ అయితే నాకైతే సరిపోయింది. అంతే అండి, తోటకూర పప్పు రెడీ అయిపోయింది.